హాయ్ ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ మేము ఆగ్రా తాజ్మహల్ చూడడానికి వచ్చేసాము. మెయిన్ గేట్ నుండి లోపలికి వెళ్ళడానికి 2 కిలోమీటర్ పడుతుంది ఫ్రెండ్స్. ఫుల్ ఫ్యామిలీతో, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ, పిల్లలు సరదాగా చూడడానికి వచ్చాము. తాజ్మహల్ ఎలా ఉంటుందో లోపలికి వెళ్ళినాక చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉంటుందో. 2 కిలోమీటర్ నడిచిన తర్వాత వెళ్ళిన తర్వాత లోపల ఫ్రెండ్స్ తాజ్మహల్ ఏ లెవెల్ ఉందంటే ఫ్రెండ్స్ చాలా బాగుంది. చూస్తుంటేనే చాలా చాలా ఎక్సైటింగ్ ఫీలింగ్స్. ఆ జనాలు కానీ ఆ పిల్లర్స్ కానీ చూస్తుంటే ఫ్రెండ్స్ అబ్బా గజబ్ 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 అనిపిస్తుంది. ఎప్పటి నుంచో చూడాలన్న తాజ్మహల్ చూడాలన్న ఒక చిన్న డ్రీమ్స్ ఈరోజుతో పూర్తయింది ఫ్రెండ్స్. మీకు నా వీడియో ఎలా అనిపించిందో మీరు కూడా చూసినట్టుంటే తాజ్మహల్ మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ లోపల ఇంత అందమైన చూసారా ఫ్రెండ్స్, ఇది కొత్త రిపేర్ అవుతుంది ఇక్కడ. ఆల్మోస్ట్ చూస్తుంటే చాలా ఎక్సైట్గా ఉందండి. ఇప్పుడు మంచి ప్లేస్ ఉంది ఇక్కడ. మంచి సీన్స్ కానీ షూటింగ్స్ కానీ చేయడానికి, వీడియోస్ తీయడానికి, ఫొటోస్ తీయడానికి ఎక్సైట్మెంట్ ప్లేస్ ఫ్రెండ్స్ ఇది. చాలా అంటే చాలా బాగుంది చూస్తుంటే. ఫ్యామిలీతో చాలా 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 బాగా మంచి ఫొటోస్ దిగచ్చు, మంచి స్వీట్ మెమరీస్. ఇప్పుడు చూస్తే తాజ్మహల్ వావ్ ఎక్స్ట్రాడినరీగా అనిపించింది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో మన వీడియో చూస్తే మీరు పక్క కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగుంది, 4 పిల్లర్లు ఒకే లెవెల్లోని ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఇట్రా ఇవ్వరు, ఇట్రా వెనకకి రా, ఇవ్వరు వెనకకి రా.
నా కళ నిజంగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతున్నాను నేను చూసినందుకు.
బీడ్ ఉండదురా, బీడ్ లేకపోతే మజా వస్తుంది.
చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ మీరు కూడా తప్పకుండా చూడాలని అందరూ నేను అనుకుంటున్నాను. ఎప్పుడైనా ఆగ్రా వస్తే మీరు పక్కా తాజ్మహల్ చూసి వెళ్ళండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
चार पिलर के पास जाके आएंगे।
చూసారా ఎంత మంచి సీన్, ఫోటో సీన్ ఫ్రెండ్స్. ఇక్కడ చూసి ఫోటో దిగితే ఫుల్ జనాలతో జనాలు చాలా చాలా సూపర్ ఫోటో ఇక్కడ. ఫోటో దిగే వ్యూ ఇక్కడ మనం ఫొటోస్ కానీ చాలా చాలా బాగా వస్తుంది.
ఇది
ఫోటో మనకు ఫ్రేమ్ తీసుకున్నట్టయితే ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. మాకు ఒక గైడ్ తీసుకున్నాం, ఆ గైడ్ మనకు ఏం చెప్తున్నది అర్థం కాకుండా ఉన్నది.
మనితా.
గైడ్ సంజాయిస్తున్నాడు మనకి. అయినా కానీ ఆల్మోస్ట్ మేము తాజ్మహల్ చూసేసాం. ఆల్మోస్ట్ వాకింగ్ చేస్తూ పోతుంటే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఫొటోస్ దిగడానికి కానీ ఇక్కడ చాలా బెటర్. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది ఈ ప్లేస్. మనం ఎక్సైట్మెంట్గా వాక్ చేస్తూ ఈ తాజ్మహల్ మొత్తం తయారు చేయడానికి 22 సంవత్సరాలు పట్టింది అంటున్నారు ఫ్రెండ్స్ దీని హిస్టరీలో. ఈ తాజ్మహల్ మొత్తానికి యమునా నది ముందున ఉంటుంది. తాజ్మహల్ వెనకాల యమునా నది ఉంటుంది, పెద్ద గంగా అన్నమాట అది. దీన్ని తయారు చేయడానికి 20,000 మంది దాకా కష్టపడ్డారు ఫ్రెండ్స్. మళ్ళీ దీని పాలరాతితో తీసుకోవడానికి రాజస్థాన్ నుండి మార్బల్ తీసుకోవడం జరిగింది. మరి ఏనుగు, మరి ఎడ్లు వీటితోటి మొత్తం పాలరాతి తీసుకొచ్చారంట ఫ్రెండ్స్. దీని హిస్టరీ చాలా బాగుంటుంది. మేము లోపలికి వెళ్ళడానికి నో ఎంట్రీ, అందుకు అక్కడ నో ఎంట్రీ అని చెప్పారు.
ईंटों और बांस के स्कैफोल्डिंग का इस्तेमाल किया।
ఇది ఫ్రెండ్స్ యమునా నది.
कुशल कलाकारों ने दीवारों पर फूल तराशे और खूबसूरत कैलीग्राफी लिखी और सबसे ऊपर एक चमकता हुआ गुंबद सदियों तक टिका रहे, ऐसे बनाया गया।
తాజ్మహల్ వెనుక భాగంలో ఉంటుంది. చాలా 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 బాగుంది ఫ్రెండ్స్. నా వీడియో క్లారిటీ కొంచెం తక్కువ అవుతుంది, అయినా కానీ నది క్లారిటీగా మొత్తం ఆగ్రా మొత్తం
यह सारी कड़ी मेहनत सिर्फ प्यार के लिए। बादशाह शाहजहां ने इसे अपनी सबसे पसंदीदा रानी मुमताज महल के लिए एक मकबरे के तौर पर बनवाया था।
యమునా నది నుంచి తాజ్మహల్ కట్టడానికి ఇక్కడ నుంచే ఇసుక తీసుకోవడం జరిగింది.
ताजमहल सिर्फ एक इमारत नहीं है, यह
ఇక్కడ టూరిస్ట్ రోజు కుప్పలు కుప్పలు కనిపిస్తారు ఫ్రెండ్స్. యుఎస్ నుంచి ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళు చాలా మంది కనిపిస్తారు. కొత్త కొత్త ప్లేసులు కనిపిస్తాయి ఇక్కడ. ఎప్పుడన్నా మీరు కూడా వచ్చి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తాజ్మహల్ చూస్తే చాలా హ్యాపీనెస్ ఫీల్ అవుతుంది. నాలుగు పిల్లర్లు చూస్తుంటే ఫ్రెండ్స్, మొత్తం ఒక్కటే లెవెల్లో ఉంటాయంటే కూడా కట్టాడు ఏమ్మా, ఎలా కట్టాడో కానీ తెలియదు కానీ చాలా బాగా కట్టాడు. ఆల్మోస్ట్ లోపలికి వెళ్ళిన తర్వాత ఫోన్, కెమెరాస్ కానీ యూజ్ చేయనియరు ఫ్రెండ్స్. లోపల కొంచెమే తీసాను వీడియో, లోపల వెళ్తే ఇంకా బాగుంటుంది, కానీ నేను నా ఫోన్స్ ఇక్కడనే ఆఫ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్.